హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బాతు కోయడం జరుగుతుంది. ఈ బాతు మాంసం ఎలా ఉంటుందో చూద్దాము. దీని ఒక మాంసం ఎలా ఉంటుందో చూద్దామండి. ఈ బొచ్చు పీకేటప్పుడు ఆ బొచ్చు ఎలా ఉంటుందో చూద్దాం. అది వాటి యొక్క దళసరి బొచ్చు ఎంత ఉంటుందో చూడండి. లేయర్ అయితే చాలా స్ట్రాంగ్ ఉందండి. చూస్తున్నారు కదా బొచ్చు అక్కడ, అందుకే బాతు తడవకుండా ఉంటుందండి. ఎక్కువ లేయర్ అనేది చూడండి ఎలా ఉంటుంది. అది మూడు లేయర్ల, మూడు లేయర్, మూడు లివర్లా ఉంటుందండి. అది లేయర్ చూడండి, మూడు లేయర్ ఉంటుంది. అందులో చూడండి ఎలా ఉంది ఆ బొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము బొచ్చు పీకి కాల్చాం ఫ్రెండ్. కాల్చిన తర్వాత ఫుల్ ఆయిల్ వచ్చింది. దీనికి ఎట్లా ఉండాలో తెలియదు, ఆయిల్ అంతా ఇంత ఫామ్ అయిపోతుంది. మనం ఫస్ట్ టైం ఇది ఈ బాతుని బాతు మాంసం కోయడంలో. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆయిల్ ఫామ్ అయిపోతుంది, ఎంత కాల్స్తే అంత ఆయిల్ అనేది వచ్చేస్తుంది బయటికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఒక్కటి 3 కేజీలన్నర ఉంటుందండి. దాదాపు బరువు చాలా ఎక్కువ ఉంది. రెండు బాతులు అయితే మనము కోసాము ఈరోజు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీనికి పసుపు రాసి అందంగా పెళ్లి కూతురులా తయారు చేస్తున్నామండి. మెచ్యూరిటీ చేసినట్టు కానీ లేదా పెళ్లి చేసినట్టు తయారు చేస్తున్నామండి. చూస్తే నోరు ఊరిపోతుంటుంది అనమాట. వీటిని చూస్తే నోరు ఊరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే పసుపు రాసి మేము కడిగేస్తాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రాసాం మేము. ఫస్ట్ టైం బాతు కోయడం, మనకు కోయడంలో కూడా ఎక్స్పర్ట్ కాదు, మనం ఏదో కొత్తగా నేర్చుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము ఈ విధంగా అయితే దానికి బొచ్చులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా చాలా గట్టిగా ఉంటాయండి మాంసం. చూడండి, ఈ మాంసం చూడడానికి కోడిలా కనిపిస్తుంది కానీ ఇది బాతు అండి. చూడండి, దాని ఒక మెడ ఎంత పొడవుగా ఉంది చూడండి. రెండు బాతులు దాదాపు 5 కేజీలు, దాదాపు 5 కేజీలు 6 కేజీలు ఉంటుందండి. చూడండి, మా కోయడంలో ఎంత తిప్పలు పడుతున్నాము మనం. బాతు కానీ కోడి కానీ కోయడంలో ఎక్స్పర్ట్ కాదండి. చూస్తున్నా కదా, అయితే మేము కోస్తున్నాం. మేమైతే కట్టింగ్లు ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాం మేము, అందుకే ఇద్దరిద్దరు తిప్పలు పడుతున్నామండి ఇంత. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము కోస్తున్నాం బాతుని. చూడండి ఎంత తిప్పలు పడుతున్నాం ఇద్దరు. ఎలా కోయాలో కూడా మాకు తెలియదు, మేము ట్రైనర్స్, ఇంట్లో ఎవరు లేరు, మేమే కోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అందుకే ఇలా ఇద్దరు పట్టుకొని అలాగా దాన్ని పెళ్లి కూతురు తయారు చేసినట్టు, శారీ కట్టినట్టు ఆ విధంగా మేము తీసేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, శారీ కట్టినట్టు దాని చర్మం మేము తీసేస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, అమ్మి అమ్మిగా ఉంది కదా. చూడండి ఎంత రెడ్గా ఉంది దాని వాటి యొక్క మాంసము. చూడండి ఫ్రెండ్స్, అది కోడిలా కోయాలని చూడండి చూపిస్తాను మీకు కొంచెం. అది ఎలా కోస్తానో చూడండి. మాకైతే కోయడం రాదు, ఇప్పుడే మేము నేర్చుకుంటున్నాం. ఈ వీడియో కోసం అని మేము కోయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అయినా ఇంట్లో ఎవరు లేరు, తప్పనిసరిగా మేమే కోయాలి. చూస్తున్నారు కదా, అది ఎంత రెడ్డుగా ఉంది మాంసం. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత రెడ్డుగా అవుతుంది ఆ మాంసం, రెడ్ రెడ్డుగా ఉంటుందండి, పంది మాంసం లాగానే ఉంటుంది ఇది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. వీటికి కూర వండేటప్పుడు పులుసు అనేది చేయకూడదండి, పులుసు చేస్తే స్మెల్ వస్తుంది. చూస్తున్నాను కదా, ఇదిగో చూపిస్తున్నాను. ఇవి ఎంత రెడ్డుగా ఉంటాయి, దళసరిగా ఉంటాయండి మాంసము. చూడండి ఎంత దళసరిగా ఉంది, బ్లడ్ రెడ్ రెడ్గా కనిపిస్తుంది కదా, అది రెడ్గా ఉంటాయండి. కానీ మాంసం మాత్రం చాలా టేస్ట్ ఉందండి, మటన్ కంటే చాలా టేస్ట్ ఉంది. ఇది వైట్ బాతు, మటన్ కన్నా చాలా బాగుందండి ఇది.
అంత మటన్ కూడా పలసగా ఉంటుంది, అంత దలసగా ఉందండి మాంసం. బాతు, వైట్ బాతు ఇది మా ఇంట్లో పెంచాము. కావాలనిపించి కోసుకున్నాం, కోసుకొని తిందాము, ఎలా ఉంటుంది బాతు మాంసం చూద్దాం అని చెప్పి ఫస్ట్ టైం మేము టెస్ట్ చేస్తున్నాం. 2-3 సంవత్సరాలు అయింది బాతు మాంసం కూడా మేము తినలేదు. ఇప్పుడు అన్నీ అమ్మేసేవాళ్ళం బాతులు. ఇటు ఒక బాతు కాస్ట్ 2500 రూపాయలు అండి ఒక బాతు. జత అయితే 5000 రూపాయలు ఇది. ఆ విధంగా చూడండి, మాకు కోయడం రాదు కదా, ఈ విధంగా మేము కోస్తున్నాను. అసలు మేము ఎన్ని ఎన్ని తిప్పలు పడుతున్నాం కోసేటప్పుడు ఫ్రెండ్స్ చూడండి. మీరైతే ఎటువంటి ఇది కోసేటప్పుడు అనుభవం ఉండవచ్చు, మాకైతే అనుభవం లేదు. కటింగ్ షాప్ అయితే మా దగ్గర లేదు అక్కడ పట్టుకెళ్దామంటే. అందుకే మనకి మనం కోసుకోవాలి. ఇంట్లో ఎవరు పెద్ద మా నాన్న వాళ్ళు లేరు, బయటకు వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు అయితే చీకటి పడిపోతుంది. ఇప్పటికే మేము కోయడానికి అరగంట పట్టిందండి, దాదాపు అరగంట పైన పట్టి ఉండవచ్చు. ఆ టైం అంతా మన టేకింగ్ అంతా ఇక్కడ తినేసింది టైం. అయితే ఈ మాంసము వండేటప్పుడు పులుసు చేయకూడదండి. చాలా పులుసు చేస్తే మనం తినలేము, స్మెల్గా ఉంటుంది, కొద్దిగా నీసు, కసి వాసనలా ఉంటుంది. అందుకే మనం ఈ విధంగా పులుసు చేసుకోవాలి. మనం పులుసు చేసుకుంటే చాలా పులుసు చేయకుండా ఫ్రైలా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నారు. అందుకే మేము ఫ్రై చేస్తున్నాం ఇప్పుడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు మీరు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసి సరదాగా చూసి వెళ్ళిపోకండి, లైక్ కామెంట్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. బాయ్.